అందరికీ నమస్కారం. ముందుగా జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. శ్రీరామనవమి హిందువుల ప్రధాన పండుగ. ఇది ప్రతి సంవత్సరం చైత్ర శుక్లపక్షం 9వ రోజున జరుపుకుంటారు. ఈ రోజున శ్రీరాముడిని పూజిస్తారు. మత విశ్వాసాల ప్రకారం శ్రీరాముడు ఈ రోజున జన్మించాడు. అందుకే ఈ రోజును శ్రీరాముడి జన్మదినంగా జరుపుకుంటారు. శ్రీరామనవమి పూజకు మధ్యాహ్న సమయం అత్యంత పవిత్రమైన సమయం. ఈ ఏడాది శ్రీరామనవమి ఎప్పుడు జరుపుకుంటారో తెలుసుకోండి. శ్రీరామనవమి 2025 ఏప్రిల్ 6 ఆదివారం జరగనుంది. శ్రీరామనవమి పూజ ముహూర్తం ఏప్రిల్ 2025 6న ఉదయం 11:08 గంటల నుంచి మధ్యాహ్నం 1:39 గంటల వరకు ఉంటుంది. నవమి తిథి ఏప్రిల్ 5 2025 రాత్రి 7:26 గంటలకు ప్రారంభమవుతుంది. నవమి తిథి ఏప్రిల్ 6 2025 రాత్రి 7:22 గంటలకు ముగుస్తుంది. శ్రీరామనవమి పండుగను శ్రీరాముడి జన్మదినంగా నిర్వహించుకుంటారు. ఈ రోజున భక్తులు సరైన ఆచారాలను అనుసరించి శ్రీరాముడిని పూజిస్తారు. అంతేకాకుండా భారతీయ సంస్కృతిలో పండుగలకు కూడా చాలా విశిష్టత ఉంది. ప్రతి పండుగని ప్రజలందరూ ఎంతో ఘనంగా జరుపుకుంటారు. కాబట్టి శ్రీరామనవమి రోజున ఈ 2.5 గంటలు చాలా పవిత్రమైనవి. ఈ అమృత ఘడియల్లో ఇంట్లో పూజ చేసి రామమంత్రాలు జపిస్తూ ముక్కోటి దేవతల అనుగ్రహం వలన ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. రాములవారి అనుగ్రహం మన ఇంటిపైన ఉంటే ఏ కష్టాలు లేకుండా తరతరాలు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తాయి. కాబట్టి శ్రీరాముని అనుగ్రహం కావాలంటే శ్రీరామనవమి రోజున శక్తివంతమైన కొన్ని రామమంత్రాలను ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా జపించాలి. ఇవి అత్యంత శక్తివంతమైనవని పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ సందర్భంగా శ్రీరామనవమి రోజున ఏ మంత్రాలు జపిస్తే ఈ సంవత్సరమంతా మనపై రాములవారి అనుగ్రహముంటుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఏడాది ఏప్రిల్ 6న శ్రీరామనవమి జరుపుకుంటారు. చైత్రమాసం శుక్లపక్షం 9వ రోజున శ్రీరాముడు అవతరించినందున శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు. ఇంతటి పవిత్రమైన శ్రీరామనవమి రోజున కొన్ని పనులు పొరపాటున కూడా చేయకూడదు. ఇప్పుడు వాటి గురించి తెలుసుకుందాం. శ్రీరామనవమి రోజున చేయకూడని పనులు. భక్తిశ్రద్ధలతో శ్రీరాముడిని కొలిచే ఈ పవిత్రమైన పర్వదినాన పొరపాటున కూడా మాంసం, మద్యం సేవించరాదు. అలాగే పండగ రోజు తయారు చేసే వంటలలో అల్లం వెల్లుల్లి ఉపయోగించరాదు. అలాగే వాటిని ఆహారంలో కలిపి తీసుకోకూడదు. అలాగే శ్రీరామనవమి పండుగ రోజున జుట్టు కత్తిరించుకోవడం ఆ శుభమని పండితులు చెబుతున్నారు. అందువల్ల పండుగ రోజున జుట్టు కత్తిరించకూడదు. భక్తిశ్రద్ధలతో శ్రీరాముడిని కొలిచే ఈ శ్రీరామనవమి రోజున ఇతరులను దూషించకూడదు. అబద్ధాలు ఆడకూడదు. శ్రీరామనవమి రోజున చేయవలసిన పనులు: ఓం శ్రీరామయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ ఓం దశరథ తనయాయ విద్మహే సీతావల్లభయ ధీమహి తనో రామ ప్రచోదాయత్ అనే మంత్రాన్ని జపిస్తూ శ్రీరామనవమి రోజున శ్రీరాముడిని పూజించటం వల్ల ఆయన అనుగ్రహం లభిస్తుంది. అలాగే ఈ రోజున ఉపవాసం ఆచరించడం వల్ల మీకు సుఖం, శ్రేయస్సు కలిగి పాపాలు నశిస్తాయి. శ్రీరాముడు మధ్యాహ్న సమయంలో జన్మించాడు కాబట్టి ఈ సమయంలో రామనవమి పూజ చేయడం మంచిది. అలాగే ఈ రోజున అర్చనలు, నిర్దిష్ట పూజలు చేయవచ్చు. వీటన్నింటినీ ఏకకాలంలో నామజపం, మంత్రాలు, శ్లోకపానంతో అనుసరించాలి. స్వామివారికి తలంబ్రాలు పడిన తరువాతనే మధ్యాహ్న భోజనం చేయాలి. అవకాశం చేసుకుని దగ్గరలోని దేవాలయానికి వెళ్లి శ్రీరాముని కళ్యాణాన్ని తిలకించండి. శ్రీరాముడి కంటే శ్రీరామ అనే నామం చాలా గొప్పదని శాస్త్రం చెబుతుంది. అసలు రాముడితో పుట్టిన రామనామం రాముడి కంటే ఎందుకు అంత గొప్పదని చాలామందికి సందేహం వస్తుంది. రామ అనే పేరుని వశిష్ఠ మహర్షి పెట్టారు. అందుకే రామనామానికి అంతటి శక్తి ఉంది. వానరసేనంతా సముద్రంపైన రాళ్లతో వారధిని నిర్మించిన సంగతి మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ రాళ్లపైన రామ అని రాసి నీటిలో వేయడం వల్ల ఆ రాయిపైకి తేలుతూ ఉంది. ఇదంతా చూస్తున్న శ్రీరాముడికి తన పేరు రాసిన రాయి తేలుతూ ఉంది కదా, కాబట్టి నా పేరును రాళ్లపైన రాయకుండా నేనే వాటిని సముద్రంలోకి వేస్తే సరిపోతుంది కదా అని ఆలోచన వస్తుంది. తనకు వచ్చిన ఆలోచనతో శ్రీరాముడు ఒక రాయి తీసుకుని సముద్రంలోకి విసిరాడు. కాని ఆ రాయి సముద్రంలోనే మునిగిపోయింది. అప్పుడు రాముడు ఆశ్చర్యపోయాడు. ఇలా ఎందుకు జరిగిందని శ్రీరాముడు హనుమంతుడిని అడిగాడు. అప్పుడు హనుమంతుడు రాముడితో ఇలా చెప్తాడు. రామ అనే మంత్రం రాసిన రాళ్లే పైకి తేలుతాయి స్వామీ. మీరు వేసిన రాయిపై రామనామం లేదు కదా, అందుకే ఆ రాయి మునిగిపోయిందని హనుమంతుడు రాముడికి వివరించాడు. అప్పుడు రాముడు రామనామం ఎంతో బలమైనది, శక్తివంతమైనది, విశిష్టమైనదని అని భావించడం మొదలుపెట్టారు. ఈ కథ వల్లే మనకి అర్థం అవుతుంది కదా రామనామానికి ఎంత శక్తి ఉందని. రామ అని 3 సార్లు జపం చేస్తే చాలు విష్ణు సహస్రనామం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందట. మీకు ఏ కష్టం వచ్చినా, ఏది అడ్డంకిగా వచ్చినా శ్రీరామ అని 3 సార్లు పలికితే చాలు మీకున్న కష్టాలు, అడంకులన్నీ వెంటనే తొలగిపోతాయట. రామనామం మనల్ని కాపాడుతుంది. శ్రీరామనవమి రోజున శ్రీరామ శరణం నమః అనే మంత్రాన్ని రోజూ జపిస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి రాముని ఆశీర్వాదం వల్ల పూర్తి ఆరోగ్యవంతులవుతారట. శ్రీరామచంద్ర నమః అనే మంత్రాన్ని జపిస్తే మీకు ఉన్న డబ్బు సమస్యలన్నీ తొలగిపోయి ఈ సంవత్సరం అంతా డబ్బు కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో జీవిసారట.
శ్రీరామ జయం అనే మంత్రాన్ని జపిస్తే మీ జీవితంలో అన్నింటా విజయం సాధిస్తారు. ఆంజనేయుడి అనుగ్రహముంటే ఎటువంటి వ్యాధులైనా తొలగిపోతాయి. కాబట్టి శ్రీరామనవమి రోజున సాయంత్రం సమయంలో ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్లి హనుమాన్ చాలీసా పయించాలి. ఇలా చేస్తే హనుమంతుడి ఆశీస్సులు వల్ల మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. రామనామంలో అమృతం ఉందని అంటారు. అలాంటి రామనామాన్ని ప్రీతితో పలికితే చాలు, ఈతి బాధలే కాదు మోక్షం కూడా తనకు తానే వస్తుంది. చాలామందికి ఎన్నున్నా సరే మనసు ప్రశాంతంగా ఉండటం. అలాంటివారు నవమి రోజున రామాలయానికి వెళ్లి అక్కడ ఆవు నెయ్యి దీపం వెలిగించండి. దీపం వెలిగించిన తర్వాత జై శ్రీరామ్ అని మీ మనసులో 108 సార్లు జపించండి. ఇలా జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. మనసు సంతోషంతో నిండిపోతుంది. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామ రామ వరాననే. ఇది చాలా శక్తివంతమైన మంత్రం. శ్రీరామనవమి రోజున ఈ ఒక్క శ్లోకం పయించడం వల్ల శ్రీ మహావిష్ణువు సహస్రనామం పయించినంత పుణ్యఫలితం వస్తుందని స్వయంగా శివుడే తన భార్య పార్వతీదేవితో చెప్పినట్టు పురాణాల్లో వివరించబడింది. పురాణాల ప్రకారం రామనామాన్ని దేవతలందరూ స్తుతించారట. శివుడు కూడా రామనామానికి ఉన్న శక్తిని పార్వతికి వివరించాడు. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లీం రామచంద్రాయ శ్రీం నమః. ఈ శక్తివంతమైన మంత్రాన్ని చదువుతూ పసుపు నీటిని ఇంటి నలుమూలల్లో చల్లండి. సంతాన ప్రాప్తి కోసం శ్రీరామనవమి రోజున రామాలయానికి వెళ్లి ఒక ఎర్రటి వస్త్రం తీసుకుని అందులో కొబ్బరికాయను చుట్టి సీతాదేవికి సమర్పించి జై శ్రీరామ్ అని 108 సార్లు జపించండి. ఇలా చేయడం వల్ల సీతారాముల అనుగ్రహం వల్ల మీకు సంతాన ప్రాప్తి లభిస్తుంది. ఎవరైతే ప్రతిరోజు రామనామం జపిస్తారో వాళ్లకి ఏది కోరుకున్నా ఏది కావాలనుకున్న వెంటనే నెరవేరుతుందట. ప్రతిరోజూ 108 సార్లు శ్రీరామ అని జపిస్తే మీ కుటుంబం అంతా సుఖసంతోషాల సిరిసంపదలతో జీవిస్తారు. శ్రీరామనవమి రోజు రాములవారి చిత్రపటాన్ని గంధంతో అలంకరించాలి. బెల్లం పానకాన్ని నైవేద్యంగా సమర్పించి పూజలు. ఈ సంవత్సరం అంతా మీ ఇంట్లో బాగా డబ్బు ఉండాలంటే రామనవమి రోజున సాయంత్రం సమయంలో ఒక గిన్నెలో పసుపు నీళ్లు తీసుకుని రామరక్ష మంత్రాన్ని చదువుతూ పసుపు నీటిని మీ పైన చల్లుకోవాలి. రాములవారికి ఇష్టమైన తులసీదళం, సీతమ్మకి ఇష్టమైన మారేడు దళాలతో పూజ చేయాలి. అలాగే హనుమంతుడికి ఇష్టమైన తమలపాకులు మీద జై శ్రీరామ్ అనే రాసి పూజ గదిలో పెట్టండి. లేదంటే తమలపాకుల దండ హనుమంతుడికి సమర్పించడం వల్ల మీ కోరికలన్నీ నెరవేరుతాయి. శ్రీరామనవమి రోజు రామాయణాన్ని చదవడం లేదా రామాయణాన్ని వినడం వల్ల రామకోటి చదవడం లేదా రామాయణాన్ని వినడం వల్ల కోటి జన్మలో పుణ్యప్రాప్తి లభిస్తుంది. శ్రీరామ శబ్దం జగత్తులోని మొట్టమొదటి మంగళకరమైన శబ్దమని పండితులు అంటున్నారు. శ్రీరామ శ్రీరామ అని, అలాగే శ్రీరామ జయ రామ జయ జయ రామ అంటూనే ఉందాం. మన ఈ మానవ జన్మను తరించుదాం. జై శ్రీరామ్. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.